వదిలేశారు. వదిలేసి మొత్తం ఆ దానికి కొన్న ట్రాక్టర్లు కానీ ఎవరి సొత్తు, ఇది గవర్నమెంట్ సొత్తే కదా. 2014-19 అంటే మన గవర్నమెంట్లో ఉన్నప్పుడు చేసినా కూడా ఫర్దర్గా వాళ్ళు కంటిన్యూ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. 15,000 కుటుంబాలకి నీళ్లు లేకుండా చేశారు, డ్రింకింగ్ వాటర్ లేకుండా చేశారు. ఒక్కరు మాట్లాడరు సమస్య గురించి, వాళ్ళ నాయకులు ఎవరు ఒక్కరు మాట్లాడరు ఈ సమస్య గురించి. ఇప్పుడు ఈ రోజున మళ్ళీ చూస్తే ఆ రిపేర్లు అవన్నీ చేసి మొత్తం చేయాలంటే దాదాపుగా 14-15 కోట్లు మనం ఖర్చు పెడితే కానీ అవన్నీ మళ్ళీ ట్రాక్లోకి రావు. టైర్లు తీసేస్తున్నారు, వాటర్ ట్రాక్టర్లు కొన్నారు, ట్యాంకర్లు కొన్నారు, కానీ దాని కింద టైర్లు ఎటు పడితే అటు వదిలేశారు, గాలికి వదిలేశారు మొత్తం అంతా కూడా. పవన్ కళ్యాణ్ గారికి స్పష్టంగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సార్, ఇది 15,000 కుటుంబాలకి డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా చేయొచ్చు మనం, ఇది కానీ కొంతగానో బడ్జెట్ ఎమర్జెన్సీ ఫండ్ పెడితే ఆయన సుముఖంగా ఉన్నారు. దానికి ఒకసారి రివ్యూ చేసి నాకు ఇంకొక వారం రోజుల్లో చెప్తా అని చెప్పారు. అది కానీ వస్తే డ్రింకింగ్ వాటర్ సమస్య కొంతమందికి మనం సాల్వ్ చేసిన వాళ్ళం అవుతాం. అలాగే రోడ్స్ గురించి ఒక 5-6 రోడ్ల గురించి, మన కనెక్షన్ రోడ్ల గురించి, ఉదయగిరికి నెల్లూరుకి కనెక్షన్ నందవరం కానీ, తర్వాత అన్ని నెల్లూరుపాలెం రోడ్డు కానీ, సంగం నుంచి రోడ్డు కానీ, ఈ రోడ్లన్నీ కూడా కనెక్షన్స్ గురించి మన రోడ్లు ఏ వ్యవస్థ ఎంత అధ్వానంగా ఉన్నాయో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది జనార్దన్ రెడ్డి గారికి. వారు కూడా సుముఖంగా విన్నారు, అసెంబ్లీలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ నా శక్తి మేరకు నేను వీలైనంత వరకు మినిస్టర్లను కలవడం కానీ మన సమస్యలు చెప్పుకోవడం కానీ చేస్తున్నాం. చూస్తాం, మనం ఇవన్నీ చేసుకోవడానికి ట్రై చేస్తాం. నీటికి సంబంధించింది అయితే మనం అవసరమైతే ఒక పోరాటమే చేయాల్సి వస్తుంది, లేకపోతే మనం ఇలాగే ఉంటాం. ఉదయగిరి నియోజకవర్గంలో మనం ఒక పోరాటం, మనం మన నీళ్లు, మన నీటి సమస్యలు మనం పరిష్కరించుకోకపోతే వెలుగొండ పెదిరెడ్డిపల్లి రిజర్వాయర్కి నీళ్లు తెప్పించుకొని తర్వాత సోమశిల హై కెనాల్ కానీ కంప్లీట్ చేసుకుంటే అది ఫేజ్ 2లో గుండుమల రిజర్వాయర్ చాలా వరకు కంప్లీట్ అయింది. ఇంకొక 30 లక్షలు గాన 30 కోట్లు గాన మనం దాన్ని ఖర్చు పెట్టుకుంటే గుండుమడకల రిజర్వాయర్ కంప్లీట్ అయ్యి దాంట్లో కనీసం వర్షపు నీళ్ళు దాన్ని చేయొచ్చు. అది ఫేజ్ 2లో ఉంది. దాని గురించి కూడా రామానాయుడు గారితో మాట్లాడడం జరిగింది. ఈ పెండింగ్ ప్రాజెక్టులన్నీ మనం ఒక రకంగా వెనకాల పడి కానీ చేయించుకోకపోతే మన పరిస్థితి ఇలాగే ఉంటది. దానికి అందరి నాయకుల సహకారం ఉంది. మన యాదవ్ గారు, చంద్రబాబు యాదవ్ గారు కానీ, మన విజయరామరెడ్డి అన్న కానీ, వీళ్ళందరికీ ఇరిగేషన్లో పాపం ఇంతకాలం ఇంత చేస్తున్నారు వీళ్ళు. అలాగే రామనారాయణ రెడ్డి అన్న కూడా ఆయన మొదటి నుంచి కూడా సోమశిల డ్యామ్ కట్టినప్పటి నుంచి ఆయన ప్రతిదీ ఫాలో అప్ చేసుకుంటా ఉంటారు. ఆయన సహకారంతో మనం ముందుకెళ్దాం. ఖచ్చితంగా 5 ఏళ్లలో మనం వీలైనంత సమస్యలు మనం పరిష్కారం చేసుకుందాం. రోడ్ల సమస్యలు కానీ, నా దృష్టికి తీసుకొచ్చే ఏ సమస్యలు కూడా అన్ని నా దగ్గర లిస్ట్ ఉంది. దయచేసి మీరు కొద్దిగా ఓపిక పట్టండి. అన్ని విలేజ్ల్లో కూడా మన విలేజ్ల్లో రచ్చబండ కార్యక్రమాలు పెట్టుకుందాం. ప్రతి పంచాయతీలో పంచాయతీ ఫోకస్డ్ గా మన అడ్మినిస్ట్రేషన్ చేయబోతా ఉన్నాం. ప్రతి పంచాయతీ ఫోకస్డ్గా వెళ్ళి పంచాయతీల లీడర్షిప్ తో మాట్లాడుకొని మనం నాయకులను కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. పంచాయతీలో కూడా కొత్త తరం నాయకులు రావాలి, కొత్త ఆలోచనలు రావాలి. మన పంచాయతీ గురించి మనం ఆలోచన చేసుకోవడానికి పంచాయతీ సెంట్రిక్ గా మనం రేపొద్దున వెళ్ళడం జరుగుతూ ఉంది. నా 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 పర్సనల్ గా నా ఐడియా అది. సో నేను ఆ రకంగా ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. మీరు చూస్తారు ఫ్యూచర్ లో కూడా ఒక్కొక్క పంచాయతీకి ఇచ్చి కూర్చొని చేసుకుందాం. దయచేసి నేను ఫోన్లో ఒకటి కానీ అందుబాటులో కానీ అవన్నీ మీరు ఎక్కువగా ఆలోచన చేయమాకండి. దాని గురించి వీలైనంత వరకు మనం సర్దుబాటు చేసుకుందాం. మొదట్లో ఏమైపోయిందంటే మనకు 2-3 నెలల్లో విపరీతంగా అందరూ మాట్లాడాలని లేకపోతే అందరూ కలవాలని చెప్పి దాదాపుగా 30,000 మందిని కలిశాను నేను.
ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఉదయగిరి నియోజకవర్గంలో మన ఆఫీసులో కానీ బయట కానీ 30,000 మందిని కలిశాను. దయచేసి మీరు మన ఊరికే వస్తాను, నేను మన పంచాయతీకే వస్తాను, పంచాయతీకి వచ్చి కూర్చొని మాట్లాడుకుందాం. నన్ను కలవలేదని కానీ లేకపోతే అటువంటి ఏమి ఆలోచన చేసుకోమాకండి. ఇంకొకటి, మీరు ఎవరైనా కూడా ఏ సమస్య ఉన్నా కూడా మన పంచాయతీ నాయకులు ఉన్నారు, లేకపోతే మన కన్వీనర్ ఉన్నారు, వాళ్ళ దృష్టికి తీసుకురండి, వాళ్ళనే తీసుకొస్తారు. లేదు ఆఫీస్కి డైరెక్ట్గా మన స్టాఫ్ ఇప్పుడు అందుబాటులో ఉంటారు, వాళ్ళకి తీసుకొచ్చేవ్వండి. చాలా వరకు చేసాం మనం, దాదాపు 300 నుంచి 400 సమస్యలు మనకు రావడం జరిగింది, కొన్ని అడ్రస్ చేయడం జరిగింది. ఇంకొకటి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో నుంచి ఏ ఇష్యూస్ ఉన్నా కూడా, ట్రాన్స్ఫార్మర్స్ కానీ ఏ ఇష్యూస్ ఉన్నా కూడా మనకు బడ్జెట్ ఇష్యూస్ లేవు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో. నేను గొట్టిపాటి రవికుమార్ గారితో మాట్లాడడం జరిగింది, ఇక్కడ ఈతో కూడా మాట్లాడడం జరిగింది. మనకి ఎక్కడ ట్రాన్స్ఫార్మర్ డిలే ఉన్నా లేకపోతే ఎక్కడ ఎలక్ట్రికల్ సమస్య ఉన్నా కూడా స్తంభాలు కూడా ఇమీడియట్గా అడ్రస్ చేస్తా ఉన్నాం. ఈ మధ్య చాలా సమస్యలు సాల్వ్ చేసాం, అది మా దృష్టికి తీసుకురండి. అదొకటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ గురించి. స్కూళ్ళ పరిస్థితి ఇప్పుడే మా బ్రదరు ఫోటోలు కొన్ని చూపెడతా ఉన్నారు. లోకేష్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు ప్రత్యేక దృష్టి పెట్టున్నారు, కంప్లీట్ గా ఈ స్కూళ్ళ గురించి ప్రక్షాళన చేయాలి, కంప్లీట్ గా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. కొంత సమయం తీసుకొని అన్ని స్కూల్స్, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ కానీ వాటి గురించి కూడా కొంత కన్సల్టేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ సమస్యల మీద కూడా దృష్టి పెట్టి లోకేష్ గారు ప్రత్యేకంగా దీని మీద వర్క్ చేస్తా ఉన్నారు. ఇంకొక ఫ్యూ మంత్స్ లో మనకు ఒక పాలసీ వస్తుంది. పాలసీ వచ్చిన తర్వాత స్కూళ్ళు మన ఉదయగిరి నియోజకవర్గంలో స్కూళ్ళు అయితే చాలా దారుణమైన పరిస్థితి ఉంది. ఎలిమెంటరీ స్కూళ్ళు కానీ హాస్టల్స్ కానీ అన్ని రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నారు. ఏమి జరిగిందో నాకు తెలియదు. 5 ఏళ్లలో ఏమి ఒక్కటి చెప్పమంటే ఒక్కటి చెప్పలేకపోతున్నారు. ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీ గవర్నమెంట్ ఒకటే క్వశ్చన్, ఇంతకుముందు కూడా ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా అడిగా, ఒక్కటి అంటే ఒక్క పని చేయలేకపోయారు. మరి ఏం చేశారో నాకైతే అర్థం కావటం లేదు. ఒకసారి మనం ముందుకు పోదాం, అన్ని సమస్యలు దృష్టిలో పెట్టుకొని డెవలప్ చేసుకుందాం. మీ అందరికీ అందరం కలిసి పోరాటం చేస్తాం. Thank you, అందరికీ ధన్యవాదాలు.